నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దశల వారీగా చెప్తున్నారు, ఏ నక్షత్రాల వాళ్ళకి ఏ దశలు అనేవి ఉంటాయి, ఆర్డర్లో ఎలా ఉంటాయి, ఎప్పుడు సెటిల్మెంట్ ఉంటుంది లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పూర్వాషాఢ శుక్ర నక్షత్రం. ఈ శుక్ర నక్షత్రం వల్ల ఆబ్వియస్ గా శుక్ర మహర్దశతోనే స్టార్ట్ అవుతుంది లైఫ్ కాబట్టి మరి ఎలా ఉంటుందండి పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎప్పుడు సెటిల్ అవుతారు, ఎట్లాంటి కెరియర్లో సెటిల్ అవుతారు, ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
పూర్వాషాఢ నక్షత్రం శుక్రుడు నక్షత్రమే కానీ చాలా పద్ధతిగా ఉంటారు వీళ్ళు. మాట్లాడే విధానం బాగుంటుంది. ఎందుకంటే దశలు యోగించినా యోగించకపోయినా వీళ్ళ పద్ధతి, డిసిప్లైన్ అనేది వీళ్ళకి మొదటి నుంచి ఉంటుంది.
దేనివల్ల?
అది నక్షత్రం ఒక ప్రభావం, శుక్రుడు ఒక నక్షత్రం అని.
ఓ
అంటే ఇంటికి ఇల్లాలు అందం, ఆడపిల్ల ఇంట్లో మంచిగా సద్దరు అన్ని అలవాటు అయితే అలంకరిస్తే ఆ ఇల్లు లక్ష్మీదేవి కలకలాడుతూ వస్తుంది అంటారు కదా. అలాగే శుక్రుడు మనం స్త్రీ నక్షత్రం, మన స్త్రీ గ్రహం కింద పూజ అంటాం.
మరి భరణికి పుబ్బాకి ఇది పనిచేయదా?
భరణి పుబ్బ ఉండే ప్లేసెస్ ఏంటంటే అది.